తెలంగాణ సీఎంగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి Revanth Reddy కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలు మొదలు పెట్టాలని చూస్తుంది. వీటికి రేషన్ కార్డు ఆధారాలు అర్హులుగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో రేషన్ కార్డుల వ్యవస్థను ప్రభుత్వం ప్రక్షాళన చేస్తుంది. ప్రస్తుత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారిలో అనర్హులను గుర్తించి వారి స్థానంలో అర్హులకు కార్డులు అందించేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం ఉన్న కార్డులన్నీ రద్దు చేస్తున్నారు. వీటి స్థానంలో కొత్త కార్డులు జారీ కోసం అధికారులు లబ్ధిదారుల ఎంపిక చేపట్టనున్నారు. గ్రామ సభలు, డివిజన్, వార్డు సభల ద్వారా రేషన్ కార్డు లబ్ధిదారుల ఎంపిక చేపట్టబోతున్నారు. వీటిపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అలాగే రేషన్ కార్డులు తీసుకునేందుకు అర్హతలను కూడా నిర్ణయించారు. వీటిలో పలు కీలక అర్హతలు ఉన్నాయి. రేషన్ కార్డు పొందాలంటే 100 గజాల పైబడి ఇల్లు లేదా ప్లాటు, అలాగే సొంత కారు కలిగి ఉండరాదు. గతంలో అర్హత కలిగి ఉండి ఇప్పుడు ఆదాయం పెరిగిన వారు రేషన్ కార్డుకు అనర్హులుగా నిర్ణయించారు. ప్రభుత్వ ఉద్యోగం అలాగే కొన్ని ఇతర రంగాల్లో పనిచేస్తున్న వారికి రేషన్ కార్డులు జారీ ఉండదు. పన్నులు చెల్లించే వారు రేషన్ కార్డుకు అనర్హులుగా నిర్ణయించారు. వీటితో పాటు మరికొంత సమాచారం ఆధారంగా రేషన్ కార్డుల జారీ కార్యక్రమం ఉండబోతుందని తెలుస్తుంది. ప్రభుత్వం తీసుకొస్తున్న నిబంధనలతో నకిలీ, ఫేక్ రేషన్ కార్డులకు చెక్ పెట్టబోతుందని భావిస్తున్నారు. ఇక ఈ నెల 28వ తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన సభలను నిర్వహించనున్నారు. 6 గ్యారెంటీల అమలు కోసం ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించబోతున్నారు. ముందే చెప్పినట్టు ఈ పథకాలు లబ్ధి చేకూరాలంటే రేషన్ కార్డు తప్పనిసరి చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. రేషన్ కార్డు లేకపోతే అనర్హులుగా ప్రభుత్వం లెక్కలోకి తీసుకున్నట్టు సమాచారం. అయితే ఇదే సమయంలో మరో రకమైన ప్రచారం సాగుతుంది. ఇప్పటికిప్పుడు తెల్ల రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుని అర్హులను గుర్తించేందుకు సమయం పడుతుంది. వాటిని జారీ చేసేంత వరకు చూస్తే 6 గ్యారంటీలు అమలు ప్రక్రియ ఆలస్యమవుతుంది. ఈ నేపథ్యంలో కొన్ని రోజుల తర్వాత తెల్ల రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికైతే ప్రస్తుతం తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారిని 6 గ్యారంటీల లబ్ధిదారులుగా గుర్తించాలని, వాటికి సంబంధించిన అర్జీలు తీసుకున్న తర్వాతే కొత్త కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని భావిస్తున్నట్లు సమాచారం. కొత్త రేషన్ కార్డుల అంశం 6 గ్యారంటీల్లో లేదు. 500కు గ్యాస్ సిలిండర్లు అంశం మాత్రమే 6 గ్యారంటీలో భాగంగా ఉంది. అయితే ఒక్కో కుటుంబానికి 6 సిలిండర్లు ఇవ్వాలా, 12 సిలిండర్లు పంపిణీ చేయాలా అన్న అంశంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. మరోవైపు గతంలో రాష్ట్రంలో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే తరహాలోనే తాజాగా స్వీకరించే దరఖాస్తుల్లో కుటుంబ వివరాలు తీసుకోనున్నట్లు తెలుస్తుంది.
ఒక్కో కుటుంబానికి సంబంధించిన భూములు, ఇల్లు, ఆదాయం, గ్యాస్ కనెక్షన్లు, రేషన్ కార్డు, ఉద్యోగం, వ్యాపారం, వాహనాల వంటి వివరాలను తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం 1,00,000 కుటుంబాలు ఎదురు చూస్తున్నట్లు సమాచారం అందుతుంది. ప్రస్తుతం తెలంగాణలో రేషన్ కార్డుల సంఖ్య సుమారు 90 లక్షలకు పైగా. చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. దీంతో అర్హులైన లబ్ధిదారులు మీ సేవ కేంద్రాలకు క్యూ కడుతున్నారు. ఇదే అదనంగా కొందరు అక్రమార్కులు వసూలు పర్వానికి తెరలేపుతున్నారు. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ ఇదేనంటూ ఓ ఫేక్ ఫారాన్ని సోషల్ మీడియా సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వ అధికారులు కీలక ప్రకటన చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫారం ఫేక్ అని చెబుతున్నారు. ప్రభుత్వం నుంచి ఇక ఎటువంటి దరఖాస్తులు స్వీకరించడం లేదని, అందుకోసం మరో 2-3 రోజులు సమయం పడుతుందని చెప్తున్నారు. అనవసరంగా ప్రజలు తమ డబ్బును, సమయాన్ని వృధా చేసుకోవద్దని సూచిస్తున్నారు. మొత్తం మీద రేషన్ కార్డు పొందడానికి ఈసారి చాలా నిబంధనలు తీసుకువస్తున్నారు. పథకాల ద్వారా ఎక్కువ లబ్ధి కలగడం, ప్రభుత్వంపై భారం పడడంతో నిజమైన లబ్ధిదారులకే వైట్ కార్డు దక్కేలా ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్టు సమాచారం.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.